వాళ్ళు 10 మంది, మాది ఫ్రూట్ షాప్ మాది బస్ స్టాండ్ లో. 10 మంది స్టోరీ విన్నా నేను. నా బిడ్డ కూడా ఏడ అయిపోతుందో అని అనుకున్నా. ఈ రోజు నా బిడ్డను కూడా కూర్చొని పెట్టి వెనక నుంచి తరిమేసినారు. మా ఇంటి ఆయనకు బాగల, ఆయన పోయి చూసా కొందుకు వెనక పోతా ఉన్నిందంట. పాప వెనకున్నింది, నేను పోయే కుందుకు లేదు అని అన్న. నేను పోతాను ఉండి పనేసాను, నేను పోయినా. నేను పోయే కుందుకు ఎవరు అంగిట్లో మా పాప ఎందుకు వచ్చింది ఆయన అని అడిగిన. అంటే మీ పాప వచ్చి సిగరెట్లు అడిగింది అని అన్నాడు. సిగరెట్ అడిగితే ఎట్టిస్తావురా అని అడిగిన. ఆడబిడ్డ సిగరెట్ అడిగితే నువ్వు ఎట్టిస్తావు? 1.5 గంట టైం ఎందుకు కూర్చొని పెడతావు అంటే మాది అంగడి, మాదంతే, మా వ్యాపారం అంతే.
అంటే ఇప్పుడు ఆడ గంజాయి ఇది చేస్తారని మీకు డౌటా?
ఇంక సిగరెట్ అంటే ఇంకేమి? ఈ చంద్రగిరిలో పుల్లు అయ్యింది అది.
ఏది గంజాయి?
12 దాకా మేము చూస్తా ఉంటాం కదా మగ పిల్లకాయల్ని. 12 1 గంట దాకా తిరగతానే ఉంటారు. ఏ పోలీసు వాళ్ళు పట్టించుకునేదా? ఈ మధ్య కోర్టులో కూడా జరిగింది. ఇద్దరు ముగ్గురు ఆడపిల్లకాయలు 9th క్లాసు 10th class పిల్లకాయల్ని ఒక్క రూములోనే 3 రోజులు.
అవును అవును.
అది మా ఎస్సీ మాదిగా మాల పిల్లకాయలే. ఈ నా బట్టలకు దొరికేది, ఇంకెవరు దొరకరు ఈ నా బట్టలకి. వీళ్ళు రాజకీయ బలం ఉండదని చంద్రగిరి మొత్తం వేలేస్తా ఉన్నారు. ఏ రాజకీయాల బలం ఉంటే ఆడబిడ్డలు ఉండరా వాళ్ళకే? ఆడబిడ్డలు ఉండరా? ఆడబిడ్డలు ఉండరా వాళ్ళకి?
ఇది ఎక్కడ జరిగింది? ఇది
గర్ల్స్ హై స్కూల్ ముందు రా
ఏం షాప్ అది?
టీ షాపు వాడెవడు నవీన్ అంట. నేను పోయి అడిగితే నువ్వేం రోడ్లో బస్సు చేస్తున్నావా, ఈ కూర్చొని మాట్లాడేదంట, మధ్యస్థం చేస్తుందంట. వాడు కూర్చొని నేను మాట్లాడేదంట. నా బిడ్డ వచ్చి సిగరెట్ తాగింది నాయనా, నువ్వు ఎందుకు ఇచ్చినావు నాయనా నేను అడగాలంట వాడిని. నీతి జాతిగా అడగాలంట. ఏమంటే వాడు నీతి జాతికి పని చేస్తున్నాడని వాడి నీతి జాతికి నేను అడగాలి.
సరే వచ్చిందన్నమాట. మన భాస్కర్ మాట్లాడదాం.
ఇంకో బిడ్డని ఆ మాదిరి చేయకూడదు సార్ నాకు తెలిసి. ఇప్పుడు నా బిడ్డ ఈ మాదిరి అన్ని నేను తెలిసి పోయినాను. నా బిడ్డని తరివేసినారు. ఏ రాజకీయ ప్రకారం ఉందో తోటకొచ్చేసినారు, తోటకొచ్చేసినారు. మా క్యాస్ట్ వాడిని పెట్టేసినారు, తోటకొచ్చి ఈడ స్టేషన్లో అప్పచెప్పేసినారు. వాడు నా మీదకి వచ్చేటప్పుడు కూడా పోలీసు వాళ్ళు బుల్ ఫోటోలు చూస్తూ ఉంటారు.
వాళ్ళేం చెప్పలేదు పోలీసు వాళ్ళు చెప్పారు మీరు అప్పుడే?
వాళ్ళు చెప్తాను గమ్ము, నువ్వు పో, నువ్వు అంగటికాడ పోమ్మా, నేను మాట్లాడతాను అన్నారు.
ఎవరు బ్లూ కోట్స్?
బుల్ కోట్స్ పేర్లు తెలియదు నాకు.
వీళ్ళే.
ఇద్దరు వచ్చినారు, నేను పిలవంగానే
వాళ్ళు మీరు చెప్తే కూడా వాళ్ళు రాలేదా?
వచ్చినారు, వచ్చి చూసినారు.
ఆ, ఆ,
మీ బిడ్డ పోయి సిగరెట్ మీ బిడ్డ అడిగింది అంటున్నాడు అనమాట.
ఆ.
మా బిడ్డ అడిగింది, ఆడబిడ్డ కట్టిస్తారు సిగరెట్? నేను అడిగే ప్రశ్న అది. దానికి బుద్ధులీరే. ఇప్పుడు మగబిడ్డ అంటారా సహజం. ఒరే చిన్న.